Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది నిన్న సండే మార్నింగ్ vlog అండి. అంటే నేను ఇంకా ఈవినింగ్ కానీ నైట్ కానీ ఏం వీడియో తీయలేకపోయాను, అసలు కుదరలేదు. ఎందుకంటే సండే అయినా కూడా నాకైతే ఏమి రెస్ట్ అయితే దొరకలేదు, పని జరిపోయింది. అంటే ఇంట్లో పని కాదులేండి, మిషన్ వర్క్ ఎక్కువగా ఉంది. పెళ్ళిళ్ళ సీజన్ కదా, బట్టలు అయితే వచ్చాయి ఎప్పట్లాగే. ఇంకా మామూలుగా ఇంకా రోజుట్లాగే మిషన్ అయితే పెట్టాల్సి వచ్చింది. ప్రతి సండే ఇక్కడ చర్చి ఉంది కదా, చర్చికి ఒక అక్కాయి వస్తుంది. సండే మార్చి సండేకి నాకైతే బట్టలు తెచ్చిద్ది. నేను ఈ వారం మొత్తం కుట్టించానంటే నెక్స్ట్ వారం మళ్ళీ ఇవి తీసుకెళ్ళి ఈసారి వారం వస్తా బట్టలు అయితే తీసుకొచ్చిద్ది. కాకపోతే తనైతే బ్లౌజులు నేను కుట్టాలి, చీరలు అయితే తను తీసుకెళ్ళిద్ది. అందుకని చెప్పేసి ఈ చీరలన్నిట్లో బ్లౌజులు అయితే తీసి తనకైతే చీరలు ఇచ్చేసేయాలి. అందుకని చెప్పేసి ఇప్పుడే కట్ చేసుకుంటున్నాను. చీరలు అయితే తెచ్చి ఇచ్చి వెళ్ళింది, 10ంటికి అలా తెచ్చి ఇస్తుంది అక్కాయి. తనైతే 12:30 1 గంట దాకా ఉంటుంది అక్కడ చర్చిలో. ఇంకా తను వెళ్ళేటప్పుడు నేను ఇవన్నీ తీసి తనకైతే ఇవ్వాలి. ఎందుకంటే తనకు కూడా బ్లౌజులు కుట్టుకోవడం వచ్చు, కాకపోతే పెద్దగా స్టిచ్చింగ్ అనేది నీట్గా రాదంట. అందుకని చెప్పేసి బ్లౌజులకి అంత రిస్క్ వద్దులే అని చెప్పేసి నాకు ఇచ్చేసిద్ది. చీరలన్నిటికీ ఫాల్స్ అయితే తను వేసుకునిద్ది. అందుకని చెప్పేసి చీరలు అయితే బ్లౌజులు అయితే నేను తీసుకుంటున్నాను అన్నిటికీ. కొన్నిటికేమో తను లైనింగ్లు తెచ్చింది, కొన్నిటికి నేను లైనింగ్లు నేనే తీసుకొచ్చుకోవాలి. ఇవి మొత్తం వాళ్ళ చెల్లివి బట్టలు. మామూలుగా అయితే తనవి, తన చెల్లివి, తన ఇంటి పక్కన ఎవరన్నా అడిగినా కూడా తీసుకొచ్చిద్ది పాపం ఓపికగా. మనం ఎంత రేట్ అని చెప్పినా కూడా ఇచ్చేసిద్ది. కాకపోతే నేను రీజనబుల్ రేటు తీసుకుంటాను తన దగ్గర అయితే. ఎందుకంటే ఓపికగా అసలు ఎవరు తెస్తున్నారండి ఈ కాలంలో. చుట్టాలు కూడా పక్కింటి వాళ్ళు ఎవరన్నా అడిగినా ఏమో మాకు తెలియదని వాళ్ళు అడిగినా కూడా ఇల్లు అయితే చూపించరు అసలు. అలాంటి తను ఓపికగా అసలు నల్లబాడి నుంచి వచ్చిద్ది ప్రతి వారం. వస్తూ వాళ్ళు ఎవరిని అడిగినా కానీ ఇలా కవర్లో పెట్టుకొని తీసుకొచ్చిద్ది. తను అయితేనేమో చీరలు వెనక్కి తీసుకెళ్ళిద్ది, వేరే వాళ్ళ అయితే చీరలు కూడా నాకే ఇచ్చేసిద్ది. అంటే నన్నే కుట్టుకోమని ఫాల్స్ అవి జిగ్జాగ్ అయ్యి చేయమని. తనయ్యని జిగ్జాగ్ అయితే నా చేత చేయించుకునిద్ది, మామూలు ఫాల్స్ అయితే తను వేసుకునిద్దిలే. కానీ తన వాటికి రీజనబుల్ రేటే ఇచ్చేసిద్ది. అంటే తక్కువగా తీసుకుంటా నేనే. వేరే వాళ్ళకైతే వద్దులమ్మ వాళ్ళ డబ్బులు వాళ్ళు మామూలుగా నువ్వు బయట వాళ్ళకి ఎలా కుడతావో సేమ్ అలాగే నేను వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను నీకు, వాళ్ళతోనే మాట్లాడి వాళ్ళకి ఎంత రేటు చెప్తే నువ్వు అంత రేటు ఇచ్చేసుకొని చెప్పేసిద్ది. అసలు రేటు నా దగ్గర ఒక రేటు, వాళ్ళ దగ్గర ఒక రేటు అయితే అలా చెప్పదు. చాలా మంచిది నిజంగా. కుదరలేదు కుదిరిందని కూడా అస్సలు రావు వెనక్కి బ్లౌజులు అయితే అస్సలు తీసుకురాదు. ఏదైనా లూజ్ ఉన్నా తను వేసేసుకునిద్ది. ఇంకా వాళ్ళ కస్టమర్కి అయితే నాకు నెంబర్ ఇచ్చి చెప్పిద్ది. ఎందుకంటే వాళ్ళు డిజైన్ చెప్పడానికి, మోడల్ చెప్పడానికి, ఏమన్నా కొలతలు చెప్పడానికి అయితే నా నెంబర్ అయితే వాళ్ళకి ఇచ్చిద్ది. వాళ్ళైతే చెప్తారు, మనమైతే స్టిచ్ చేసి పంపిస్తే రేటు కూడా నేను వాళ్ళకి చెప్తే వాళ్ళైతే నాకు ఫోన్పే చేసేస్తారు, లేదంటే తన చేత పంపిస్తారండి. అలా చేసిద్ది అక్కాయి, చాలా మంచిది నిజంగా. చర్చికి వెళ్ళే వాళ్ళల్లో నాకైతే నిజంగా అంత మంచి మనసు ఉండిద్దేమో అనిపించిద్ది. ఏమన్నా కొంచెం మనం లేటుగా ఇచ్చినా మన దగ్గర అంటే బ్లౌజులు అంటే చెడిపోవులే, లేటుగా ఇస్తాను ఒక్కోసారి. ఎందుకంటే నాకు తనయే కాకుండా బయటికి కూడా ఉంటాయి కదా. ఈరోజు ఖచ్చితంగా కావాలి అన్నా కానీ ఒకరోజు నాకు కుదరక కుట్టలేకపోతాను.
పర్లేదు లేరా, అంత రిస్క్ తీసుకో, మాకు కుదిరితేనే కుట్రా అనిద్ది. అసలు నిజంగా దేవత అనిపించిద్ది నాకైతే. అసలు ఏమందండి నిజంగా, అంత అర్జెంట్ బ్లౌజ్ అయినా కూడా మనం కుదరక కుట్టలేకపోయినా, మర్చిపోయి కుట్టలేకపోయినా కానీ పర్లేదు లేరా, ఏమైంది రిస్క్, నీకు కుదిరితే కుట్టేదానివి కదా అనిద్ది. మామూలుగా మన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ బ్లౌజ్ కానీ అందిపోతే నాకు చుక్కలు చూపిస్తారు నిజంగా, ఎందుకు కుట్టలేదు ఐదని అట్లా ఉండిద్ది. కానీ అక్కయ్య మాత్రం చాలా మంచిది. కానీ చర్చి వచ్చే వాళ్ళు చాలా వరకు ఇలాగే ఉన్నారు, నా దగ్గరకు వచ్చేవాళ్ళు అయితే నా దగ్గరికి అలాగే ఉన్నారు. నేనైతే ఇంకా బ్లౌజ్ అవన్నీ కట్ చేసుకొని మిషన్ అయితే ఎక్కబోయేసరికి 12 అయితే అలా అవుతుంది. చూడండి, మాది తూర్పేసింది కదా, నేనైతే అక్కడ దాకా వచ్చింది. రోజు మిషన్ ఎక్కినా కానీ చూడండి దుమ్ము అయితే ఎలా పడుతుందో. ఇంకా నేను 12ంటికి అలా మిషన్ ఎక్కాను కదా, అక్కకు కూడా బ్లౌజులు ఇచ్చేసాను, అంటే అదే చీరలు ఇచ్చేసాను, బ్లౌజులు అంటున్నాను, చీరలు అయితే ఇచ్చేసాను. నేను కట్ చేసుకున్న ఒక బ్లౌజు 2 చీరలు అయితే ఫాల్ అయితే వేయాలి. ఒక బ్లౌజ్ అర్జెంటు, ఈ 2 చీరలు అయితే ఫాల్స్ వేసాను, ఇంకా 2 డ్రెస్సులకైతే పై కుట్లు వేసాను. అంతవరకు కుట్టేశాను ఈరోజు అయితే. నేను ఈ కుట్టి దిగేసరికి 1:30 అయితే అయింది. 2 చీరలు బ్లౌజు ఒకలివే, ఆమెకి అర్జెంటు ఏదో పెళ్ళికి వెళ్తుందంట, అందుకని కుట్టమని ఫోన్ చేస్తేను అవి కుట్టేశాను. మనకి ఇప్పుడు ఇందాక బ్లౌజులు నేను మడతేసుకున్నాను కదా, అవి కూడా నేను గురువారానికి ఇవ్వాలి అన్ని బ్లౌజులు కూడా. మొత్తం బ్లౌజులు వచ్చేసి 5 లైనింగ్ బ్లౌజులు, 2 ఏమో మామూలు బ్లౌజులు, 5 చీరలు రిటర్న్ ఇచ్చేసాను చీరలన్నిటి. అవన్నీ అయితే నేను గురువారం కుట్టాలి కదా, నేనైతే వాటిని బుధవారం తెస్తాను. ఎప్పుడైనా అంతే, ఏ రోజు చెప్తారో ఆ రోజు ఉదయం తీసే కుడతాను. ఎందుకంటే భరవాస ఉందిగా, ఇంకా గురువారం 4 రోజులు ఉందిగా, 3 రోజులు ఉందిగా అనుకుంటాను. తీరా చూస్తే మరుసటి రోజే వచ్చేసింది గురువారం అనేది. అలా ఉండిద్ది ప్రతిసారి అంతే. ఎవరు బ్లౌజులైనా నేను ఈరోజు సండే కదా, నెక్స్ట్ సండే కావాలంటారు కదా, ఇంకా వారం ఉందిలే అని అనుకుంటే ఆ వారం నిజంగా దెబ్బకి తిరిగి వచ్చేసిద్ది నాకైతే. ఎందుకనో నాకు తొందరగా గడిచిపోతాయి రోజులు. నేను అనుకుంటా అప్పుడే అయిపోయింది వారం అని. ఇంకా శనివారం మొదలుపెట్టి శనివారం మొత్తం వాళ్ళకి కుట్టేసి ఆదివారం వాళ్ళకి ఇస్తాను. ప్రతి ఒక్కరికి నేను వారం అయితే టైం ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు అంతే అలాగే కుదిరిద్ది, అప్పటికప్పుడు కుట్టడానికి కుదరదు. ఎందుకంటే మిగతా వాళ్ళు ఉంటాయి కదా ఫస్ట్ రోజు ముందు ఇచ్చినవి అవన్నీ. మా ఆయన అంటాడు కూడా, రోజు వాళ్ళవి ఒక్కొక్కటి కుట్టుకోవచ్చు కదా, అన్నీ ఒకే రోజు కుట్టపోతే అని. కాకపోతే వాళ్ళకి తెలియదు కదా, ఒక్కొక్కరే కుట్టుకుంటూ వస్తాను, ఒక్కొక్కరు ఒకటి ఎవరు పట్టిరు, అందరు 3-4 జాకెట్లే పట్టిస్తారు, అందుకని నాకు లేట్ అయిద్ది. ఇంకా మిషన్ అయితే దిగేసరికి 1:30 అయింది కదా, భోజనాలు అన్నీ చేసేసి ఇంకా మిగిలిన కొన్ని మిగిలిన ఇంకా కందికాయలు, ఆ మిగిలిన ఈరోజు సండే కాబట్టి ఇంకా ఉడకబెట్టేసుకొని వాటిని తింటూ టీవీ అయితే చూశాను. ఇంకా సాయంత్రం ఇంకా వండుకున్న అంట్లు అవన్నీ తోముకొని పనే సరిపోయింది. ఇంక అందుకే వీడియో అయితే ఇంకా తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా పిల్లల్ని వీడియో తీయమన్నా కూడా వాళ్ళైతే మొక్కలు నల్లా పెట్టుకొని ఏం వీడియోలు ఎప్పుడు నన్నే తీయమంటారు, ఆదివారం వచ్చినా కూడా మాకు రెస్ట్ ఇవ్వదు అన్నట్టు మొఖం అదో రకం పెడతారు. ఇంక ఎందుకులే అని ఇంక నేను వాళ్ళని అయితే అడగలేదు. ఇంక అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.